హరహర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ పైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ వీడియోలో అందరికీ స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము durga saptashatiలోని సిద్ధకుంజికా స్తోత్రం యొక్క ప్రాముఖ్యత ఏంటి, దాని మహత్యం ఏంటి, దాని విశిష్టత ఏంటి, సిద్ధి కుంజికా స్తోత్రాన్ని పఠించడం వల్ల మనకి ఎటువంటి లాభాలు కలుగుతాయి, అసలు సిద్ధి కుంజికా స్తోత్రాన్ని ఎందుకు పఠించాలి, దాని నియమాలేంటి, అసలు పఠించచ్చా పఠించకూడదా అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. చాలామందికి డౌట్, సిద్ధి అంటే ఏంటి, శక్తి అంటే ఏంటి? సిద్ధులు అంటే ధ్యానం, తపస్సు, వీటన్నిటి ద్వారా సిద్ధులు లభిస్తాయి. సిద్ధుల ద్వారా ఏం చేయొచ్చంటే, ఒక ఎదుటి వ్యక్తి మీద, ఎదుటి వ్యక్తికి ఏదైనా అనారోగ్యం ఉండొచ్చు, ఏదైనా బాధతో గ్రసిస్తుండొచ్చు. అలాంటి వ్యక్తికి మనం నీరును అభిమంత్రించి ఇచ్చినా వాళ్ళ రోగం పోతుంది తక్షణమే. మనం వాళ్ళని ఇలా స్పర్శ చేసినా వాళ్ళకి రోగం అనేది పోతుంది. అటువంటి సిద్ధులు లభిస్తాయి. ఎవరైతే ఆధ్యాత్మిక అభ్యాసాలు చేస్తారో, ఆధ్యాత్మికంగా ముందుకు ఇంకా అడుగు వేయాలనుకుంటున్నారో వాళ్ళకి సిద్ధులు లభిస్తాయి ఘోరమైన తపస్సు, ధ్యానం వల్ల. శక్తులు అంటే అమ్మవారు సమయానికి అనుసారంగా, సమయానికి అనుకూలంగా అమ్మవారి దేహం నుండి వివిధ రూపాలైన రూపాలు ప్రక ప్రకటమవుతాయి. దుర్గమాసులను సంహరించడానికి అమ్మవారు durga అవతారాన్ని ధరించారు. చండముండులను సంహరించడానికి అమ్మవారు కాళీ రూపాన్ని ధరించారు. ఇలా తమ శక్తులు వివిధ రూపాల్లో ప్రకటమవుతాయి. వాటిని శక్తులు అంటారు. శక్తులు వేరు, సిద్ధులు వేరు. సాధన పరంగా ఎవరైతే గురువు ఆధ్వర్యంలో సాధన చేస్తారో వాళ్ళకి శక్తులతో పాటు సిద్ధులు కూడా లభిస్తాయి. సిద్ధులు అంత వేగంగా లభించవు ఎవరికి కూడా. సిద్ధులు లభించిన వారు చాలా రేర్గా ఉంటారు. ఈ కలియుగంలో సిద్ధులను సిద్ధించడం అంటే చాలా కష్టం. ఎన్నో తపస్సులు చేసి ఉండాలి, ఎంతో ధ్యానంలో ఉండాలి, ఈ సంసారాన్ని వదిలేయాలి. అంటే ఈ సంసారంతో మనకు అసలు దాంతో కనెక్ట్ కనెక్షనే ఉండకూడదు. సంసారం ఒక పక్క, మన ధ్యానం మనకు ఒక పక్క. పూర్తిగా ధ్యానంలో మునిగిపోవాలి. అటువంటప్పుడు సిద్ధులు లభిస్తాయి.
అయితే ఈ సిద్ధి కుంజికా స్తోత్రం అంటే ఏంటి? అసలు సిద్ధి కుంజిక అంటే ఏంటి? సిద్ధి అంటే ఈ బ్రహ్మాండంలో ఎన్ని శక్తులైతే ఉన్నాయో ఆ శక్తులు విధ్వంసకారి శక్తులైనా ఉండొచ్చు, నకారాత్మక శక్తులైనా ఉండొచ్చు, సకారాత్మక శక్తులైనా ఉండొచ్చు. శ్మశానంలో ఉంటే భూత ప్రేత పిశాచైనా ఉండొచ్చు, కబరిస్తాన్లో ఉండే జిన్ జిన్నాద్ కబీజులైనా ఉండొచ్చు. ఈ పూర్తి సృష్టిని రచించిందే అమ్మ. అలాంటి అమ్మవారి సాన్నిధ్యంలో అన్ని శక్తులు ఆమెతోనే ఉంటాయి. చూసుకోండి, ఇప్పుడే శ్మశానంలో మనుషులు నివాసం ఉంటారా? ఉండరు. మనం మనుషులు ఎప్పుడైతే మన శరీరాన్ని దహనం చేస్తారో అది శ్మశానంలో చేస్తారు. అక్కడ ఎవరుంటారో? ఒక అమ్మవారు ఉంటారు, కాలభైరవ స్వామి ఉంటారు. శ్మశానాన్ని ఏమంటారు? రుద్రభూమి అని కూడా అంటారు. అక్కడ మనుషులు నివాసం ఉండరు, మన దేహాలు మాత్రమే నివాసం ఉంటాయి. మనం చనిపోయిన తర్వాత మన దేహాన్ని దహనం చేస్తారు. అలాంటిది అమ్మవారు అక్కడ నివాసం ఉంటారు శ్మశాన కాళీ రూపంలో. అలాగే మహాదేవుడు కాలభైరవ రూపంలో ఉంటారు. చాలామందికి తెలీదు, శ్మశానంలో అనేక రకమైన సిద్ధులు లభిస్తాయి, శక్తులు లభిస్తాయి. అక్కడ ఎవరైతే తపస్సు చేస్తారో శ్మశానంలో ఉండి, ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళకి సమస్త సిద్ధులు లభిస్తాయి. చాలామందికి విషయం తెలియదు, శ్మశాన లక్ష్మి కూడా ఉంటారు. tantra విద్యలోని శ్మశాన లక్ష్మి కూడా ఉంటారు శ్మశానంలోని. శ్మశాన గణపతి కూడా ఉంటాడు శ్మశానంలోని. చాలామందికి విషయాలు తెలియదు. శ్మశానంలో శ్మశాన గణపతి ఉంటారు, శ్మశాన లక్ష్మీదేవి ఉంటారు. శ్మశాన లక్ష్మి ఏమి ప్రాప్తిస్తారు అంటే ఏమి ఇస్తారు మనుషులకి? అక్కడ ఎవరైతే శ్మశానంలో కూర్చుని ధ్యానం చేస్తారో, తపస్సు చేస్తారో లక్ష్మీదేవి సంపదలను ఇస్తుంది. మీరు ఇప్పుడు అనుకుంటారు శ్మశానంలో ఏ సంపదలు లభిస్తాయి? సంపదలు అంటే సిరి, డబ్బే కాదు, సంపద విద్యను కూడా సంపద, ఒక రకంగా సంపదే విద్య కూడా. అక్కడ శ్మశాన లక్ష్మి అనేది ఎవరైతే సాధకుడు శ్మశానంలో కూర్చొని సాధన చేస్తారో వాళ్ళకి విద్యను సంపదగా ఇస్తారు శ్మశాన లక్ష్మీదేవి. సిద్ధుల్ని ఇస్తారు, శక్తుల్ని ఇస్తుంది. ఇది ఒక రకమైన సంపదే. అయితే ఈ బ్రహ్మాండంలో ఉన్న అన్ని శక్తులు, ఏ శక్తులైనా అవనివ్వండి, చెడు శక్తులైనా అవ్వచ్చు, మంచి శక్తులైనా అవ్వచ్చు, అమ్మవారితో అన్ని శక్తులు ఉంటాయి.
సిద్ధి అంటే అన్ని శక్తుల మిశ్రమం, అది ఏ శక్తి అయినా అవ్వచ్చు. kunjika అంటే తాళం చెవి. మన దగ్గర తాళం అయితే ఉంది, తాళం చెవి ఎక్కడ ఉంది? తాళం చెవిని ఓపెన్ చేస్తే కదా తాళంలో లాక్ అనేది ఓపెన్ అవుతుంది. అయితే ఈ సిద్ధులన్నిటినీ మనకి లభింపచేసేది సిద్ధి కుంజికా స్తోత్రం. సిద్ధి కుంజిక, kunjika అంటే తాళం చెవి. చూడండి, సిద్ధి కుంజికా స్తోత్రంలోనే సిద్ధి kunjika అంటేనే చిన్న చిన్న అక్షరాలే, చిన్న చిన్న పదాలే, కానీ ఎంత అర్థం ఉందో. అంటే సిద్ధులన్నిటినీ తెరిచే శక్తి సిద్ధి కుంజికా స్తోత్రంలో ఉంది. అంటే ఈ సిద్ధికా ఈ సిద్ధి కుంజికా స్తోత్రం ఎవరైతే పఠనం చేస్తారో వాళ్ళకి సిద్ధులన్నీ, పరమ సిద్ధులన్నీ లభిస్తాయి. అయితే సిద్ధి కుంజికా స్తోత్రాన్ని ఎప్పుడు పఠించాలి ముందుగా చూద్దాం. చాలామంది వీడియోస్ ఎక్కువగా చూస్తుంటారు యూట్యూబ్లోని. ఆ యూట్యూబ్లో చూసి మోటివేట్ అవుతారు, మనం ఇలాగే చేయాలి, నేను ఇలాగే పూజ చేస్తాను, నేను ఇలాగే పూజ చేయాలనుకుంటున్నాను, నేను ఇదే విధిగా పూజ చేస్తాను, అయ్యో ఈ స్తోత్రం చదివితే ఈ బెనిఫిట్స్ వస్తాయా, అరే ఆ స్తోత్రం చదివితే నాకు ఇది లభిస్తాయా అనేసి ఎవరో ఒకరు ఏదో వీడియో చూస్తారో అది చేయడం స్టార్ట్ చేస్తారు. మీరు మోటివేట్ అవ్వండి, కొన్ని చేయండి, కానీ కొన్ని చేసే ముందు ఆలోచించండి. కొన్ని కొన్ని ఎఫెక్ట్ను కూడా ఇస్తాయి. అయితే ఈ సిద్ధి కుంజికా స్తోత్రాన్ని ఎప్పుడు పఠనం చేయాలి? సిద్ధి అయితే ఆ durga saptashatiలోని ఆ సిద్ధి కుంజికా స్తోత్రం కింద రాయబడుతుంది. ప్రతిదినము సంధ్యాకాలంలో సిద్ధి కుంజికా స్తోత్రాన్ని పఠించడం వల్ల పరమసిద్ధులు లభిస్తాయి. పరమసిద్ధులు లభిస్తాయి సరే, కానీ ఎవరైతే నార్మల్గా నార్మల్ మనుషులు ఉంటారు, అంటే గురు దీక్ష తీసుకోకుండా ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారంటే సిద్ధి కుంజికా స్తోత్రాన్ని ఒక వారంలో రెండు సార్లు మాత్రమే పఠించాలి. గుర్తుంచుకోండి, అది ఎందుకో నేను తర్వాత చెప్తాను. సిద్ధి కుంజికా స్తోత్రాన్ని వారంలోని ఒక్క రెండు సార్లు మాత్రమే సిద్ధి కుంజికా స్తోత్రాన్ని పఠించండి. రోజు సిద్ధి కుంజికా స్తోత్రాన్ని పఠించకూడదు. కొంతమంది సంకల్పం చేస్తారు, సిద్ధి కుంజికా స్తోత్రాన్ని ఇరవై ఒకటి రోజులు పఠనం చేస్తానని. సాధారణ మనుషులు సిద్ధి కుంజికా స్తోత్రాన్ని సంకల్పం చేయడానికి అసలు ఆలోచన పెట్టుకోకండి. మీరు అనుకోవచ్చు, ఈవిడేటి చదవద్దనేస్తున్నారు, ఈవిడేటి పఠించొద్దంటున్నారు, అంటే మనకేమైనా లభించేస్తాయని ఈవిడ వద్దంటున్నారా అనేసి అనుకోవచ్చు. కాదు, మీరు చేయాలని మీరు ఎక్స్పెరిమెంట్ చేయాలనుకుంటే చేయొచ్చు, బట్ నేను చెప్పడం అంటూ ఒకటి ఉంది కదా.
ఎందుకు పఠించకూడదంటే సిద్ధి కుంజికా స్తోత్రంలోని ఈ బ్రహ్మాండంలో, ఈ పూర్తి సృష్టిలో ఏవైతే బీజాక్షరాలు ఉన్నాయో, ఎన్ని శక్తులు ఉన్నాయో అన్ని శక్తులకి సంబంధించిన బీజాక్షరాలు సిద్ధి కుంజికా స్తోత్రంలో నిహితమై ఉన్నాయి. చాలామంది సిద్ధి కుంజికా స్తోత్రాన్ని ఒకసారైనా పఠించుంటారు, ఒకసారైనా చూసుంటారు. ఒకవేళ చూడకపోతే ఒకసారి చూడండి. సిద్ధి కుంజికా స్తోత్రంలో ఒక్కొక్క బీజాక్షరం ఉంటుంది. ఒక్కొక్క బీజాక్షరానికి సంబంధించి వాటి వాటి శక్తులు ఉన్నాయి, వాటి వాటి సిద్ధులు ఉన్నాయి. దానికి సంబంధించి నార్మల్ వ్యక్తులు సిద్ధి కుంజికా స్తోత్రాన్ని వారంలో రెండుసార్లు పఠించండి. ఎవరైతే గురుదీక్ష తీసుకున్నారో ఒక సాధకుడు, అతను మాత్రమే సిద్ధి కుంజికా స్తోత్రాన్ని రోజు పఠించగలడు. ఎందుకంటే ఆ సిద్ధి కుంజికా స్తోత్రం నుంచి ఎప్పుడైతే దాన్ని మనం పఠిస్తామో ఆ సిద్ధి కుంజికా స్తోత్రం నుంచి విడుదలయ్యే ఊర్జ శక్తి నార్మల్ పర్సన్స్ అయితే కంట్రోల్ చేసుకోలేరు. ఆ ఊర్జను కంట్రోల్ చేయడం కష్టం, హాస్పిటలైజ్డ్ అయిపోతారు, ప్రాబ్లమ్స్ వస్తాయి ఇంట్లోనే. ఎందుకంటే సిద్ధి కుంజికా స్తోత్రంలోని నెగిటివిటీ శక్తులు కూడా ఉన్నాయి, పాజిటివిటీ శక్తులు కూడా ఉన్నాయి, విధ్వంసకారి శక్తులు ఉన్నాయి. ఈ బ్రహ్మాండంలో ఎన్ని శక్తులు అయితే ఉన్నాయో అన్ని శక్తులు కూడా సిద్ధి కుంజికా స్తోత్రంలో నిహితమై ఉన్నాయి. ఒక వారంలో రెండుసార్లు పఠిస్తే చాలు నార్మల్. ఎవరైతే గురుదీక్ష తీసుకున్న సాధకుడో అతను మాత్రం రోజు పఠించగలడు సిద్ధి కుంజికా స్తోత్రాన్ని. ఎందుకంటే సిద్ధి కుంజికా స్తోత్రం నుండి విడుదలయ్యే శక్తి, ఊర్జ ఆ గురువు కంట్రోల్ చేయగలడు. ఎవరైతే సాధకుడో, ఎవరి దగ్గరైతే ఆ సాధకుడు గురుదీక్ష తీసుకున్నాడో ఆ గురువు ఆ సాధకునికి కంట్రోల్ చేయగలరు. ఆ సాధకుడు ఏ మంత్రాన్ని అయితే ఉచ్చరిస్తున్నాడో, ఏ స్తోత్రాన్ని అయితే ఉచ్చరిస్తున్నాడో, పఠనం చేస్తున్నాడో దాని నుండి విడుదలయ్యే ఊర్జాను, శక్తిని గురువు కంట్రోల్ చేయగలడు. నార్మల్ నార్మల్ పర్సన్స్ దగ్గర అయితే గురువు అయితే లేరు, దాన్ని కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టం. యోగినులు, భైరవిలు అన్నీ ఈ సిద్ధి కుంజికా స్తోత్రంలోనే నిహితమై ఉన్నారు. అయితే ఈ సిద్ధి కుంజికా స్తోత్రంలో ఎవరైతే ఈ సిద్ధి కుంజికా స్తోత్రాన్ని వారంలో రెండుసార్లు పఠిస్తారో, ఎవరైతే సాధకుడు ఈ సిద్ధి కుంజికా స్తోత్రాన్ని రోజు పఠిస్తాడో వాళ్ళకి ఆపదలు అనేవి తొలగుతాయి, సుఖశాంతులు లభిస్తాయి. ఒకవేళ కష్టాలు వచ్చినా వెంటనే తొలగిపోతాయి. కష్టాలు అనేవి రాకుండా ఉండవు, కష్టాలు వస్తుంటాయి. కానీ కష్టం వచ్చిందని కూడా మీకు తెలియదు, కష్టం వచ్చినట్టే వచ్చి వెంటనే పోతుంది. ఈ సిద్ధి కుంజికా స్తోత్రంలో నాలుగో శ్లోకం ఉంది. మారణం మోహనం వశ్యం స్తంభనోచ్చాటనాదికం పాఠమాత్రేణ సంసిద్ధ్యేత్ కుంజికా స్తోత్రముత్తమం.
అంటే ఈ సిద్ధకుంజికా స్తోత్రం ద్వారా మారణం, మోహనం, వశీకరణం, స్తంభనం, ఉచ్చాటనం లాంటి సిద్ధులు లభిస్తాయి. వీటినే పరమ సిద్ధులు అంటారు. వీటన్నిటికీ సంబంధించి కూడా ఒక దేవి ఉన్నారు, మాతా బగలాముఖి. మాతా బగలాముఖి నుండి మారణం, మోహనం, వశీకరణం, స్తంభనం, ఉచ్చాటనం ఉత్పన్నమయ్యాయి. ఇదొక వేరే కథ, దీన్ని మరి ఇంకెప్పుడైనా చెప్తానా. అయితే దీంట్లో ఈ సిద్ధి కుంజికా స్తోత్రాన్ని పఠనం చేయడం వల్ల మారణం, మోహనం, వశీకరణం, స్తంభనం, ఉచ్చాటనం వంటి సిద్ధులు లభిస్తాయి. మారణం అంటే ఈ సిద్ధులను మన భౌతిక సుఖాలు కాకుండా, భౌతిక సుఖాలు అంటే మన స్వార్థంతో ప్రయోగించడం కానీ ఇతరులపైన ఇలాంటివి చేయకూడదు. దీన్ని ప్రజల సంరక్షణ కొరకు, లోక కళ్యాణం గురించి వీటిని ఉపయోగించాలి. మారణం అంటే కామక్రోధాన్ని నశింప చేయటం మారణంగా అనుకోవాలి. మన మానవుల్లో కామక్రోధులు చాలా భయంకరమైనవి. వాటిని నశింప చేయటమే మారణంగా ఉపయోగించాలి మారణశక్తిని. ఒకవేళ మారణశక్తి మీకు లభిస్తే. మోహనం అంటే ఇష్టదైవం పట్ల ఇష్టాన్ని కలిగి ఉండటం. మోహం అంటే ఏంటి? ఎదుటివారిపైన ఇష్టం, ఇష్టదైవం పట్ల మోహాన్ని కలిగి ఉండటమే మోహనం. వశీకరణం అంటే మన మనసుని మన వశపరుచుకోవటం, అంటే మన మనసుని మన వశంలో ఉంచుకోవటం. మనసు ఎన్నెన్నో ఆలోచిస్తుంటుంది, చాలా వేగంగా, మన బ్రెయిన్ కంటే ఎక్కువ తీవ్రతగా ఉంటుంది, తీవ్రంగా ఉంటుంది మన మనసు ఆలోచనలో, ఎక్కడికెక్కడికో ఆలోచిస్తుంది. అంటే అందుకే మన మనసును మన చేతుల్లో మనం వశపరుచుకోవటం, దాన్నే వశీకరణం, దాన్నే వశీకరణంగా ఆలోచించాలి. స్తంభనం, స్తంభనం అంటే ఏంటి? ఇంద్రియాలను నియంత్రించుకోవటం. స్తంభనం అంటే స్టాట్యూ, నిలకడ. మన ఇంద్రియాలపైన మనం నియంత్రించుకోవడం, మన ఇంద్రియాలపై మన నియంత్రణ ఉండటం. ఎదుటివారు మన ఇంద్రియాలను నియంత్రించడం కాదు, మన ఇంద్రియాన్ని మనం నియంత్రించుకోవటం, దాన్ని స్తంభనంగా చెప్పారు. ఉచ్చాటనం అంటే ఏంటి? మోక్ష ప్రాప్తికై, మోక్ష ప్రాప్తి కొరకు విలవిల్లాడటం.
ఉచ్చాటన అంటే ప్రాప్తి, పొందడం. మనకి ఏదైనా వస్తువు కావాలంటే మనం ఆ వస్తువు తెచ్చుకునేంత వరకు దాని గురించి వెనకే పడతాం, నాకు ఇది కావాలి అంటే కావాలి అని. అలాగే మోక్ష ప్రాప్తి గురించి మనం ఆ దేవుడికి వేడుకోవటం, ఆ పరమేశ్వరుని వేడుకోవటం, పరమేశ్వరుడి శరణంలో చేరటం, మనల్ని మనం సమర్పించుకోవటం, దాన్ని ఉచ్చాటనంగా చెప్పారు. అంటే ఈ విద్యలన్నీ ఎదుటివారికి అపాయకరంగా ఉండకూడదు, ఎదుటివారికి అపాయం తలపెట్టకూడదు. ఈ విద్యలన్నీ మానవ కళ్యాణం కొరకు, లోక కళ్యాణం కొరకు మాత్రమే ఉపయోగించాలి. అలాగే ఈ సిద్ధి కుంజికా స్తోత్రంలో సరస్వతి, లక్ష్మి, పార్వతి ఈ ముగ్గురికి సంబంధ త్రిదేవియా, త్రిదేవతలు, ఈ ముగ్గురికి సంబంధించిన ఒక శ్లోకం ఉంది. ఓం హైం హ్రీం క్లీం చాముండాయ విచ్చై. ఈ మంత్రాన్ని కొంతమంది రోజు జపించాలనుకుంటారు. జపించవచ్చు, ప్రాబ్లం లేదు. రోజు ఒక నూట ఎనిమిది సార్లు జపించండి, చాలా మంచిది. ఒకవేళ జపించాలని మీరు అనుకుంటే రోజు నూట ఎనిమిది సార్లు ఓం హైం క్లీం చాముండాయ విచ్చే ఈ మంత్రాన్ని మాత్రమే జపించండి. ఇంకా అదా mantra అనేసి సిద్ధి కుంజికా స్తోత్రంలో ఉంటుంది, చాలా పెద్దది. ఓం గ్లూం హైం క్లీం ప్రజ్వల జ్వల జ్వలయ స్వాహ అని ఒక శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు పఠించుకో పఠించాలి అని మీరు అనుకుంటే ఆలోచనని ఇప్పుడే మానేయండి. ఎందుకంటే ఈ సిద్ధి కుంజికా స్తోత్రంలో ఏవైతే బీజాక్షరాలు ఉన్నాయో ఆ బీజాక్షరాలు విధ్వంసకారి శక్తులు, నకారాత్మక శక్తులు, సకారాత్మక శక్తులు అన్నిటికీ సంబంధించిన బీజాక్షరాలు, వాటి యొక్క శక్తి, వాటి యొక్క ఊర్జ అన్నిటినీ కలిపి ఆ మంత్రంలోని పొందుపరచడం జరిగింది. యాక్చువల్లీ చెప్పాలంటే ఆ మంత్రం ఒక చిన్న మంత్రమే అది, దానికంటే ఇంకా పెద్దది ఉంది tantra విద్యలో దానికి సంబంధించింది. దీన్ని చిన్నదిగా చేశారు సిద్ధికుంజికా స్తోత్రంలోని పొందుపరిచారు. మానవాళికి అర్థం కావాలని, సులువుగా ఉండాలని పఠించడంలో. బట్ tantra విద్యలో దీనికంటే ఇది పెద్ద శ్లోకం, ఇది పెద్ద మంత్రం ఇది. ఒకవేళ మీరు పఠించాలి అని అనుకుంటే ఓం హైం క్లీం చాముండాయి విచ్చే, ఓం హైం హ్రీం క్లీం చాముండాయి విచ్చే ఈ మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు మీరు పఠించవచ్చు. పఠించాలనుకుంటే శుద్ధ అవస్థలోని, విశుద్ధ అవస్థలో కాదు, శుద్ధ అవస్థలో కూర్చొని ఈ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు పఠించవచ్చు.
అలాగే ఎవరైతే ఆ పూర్తి మంత్రాన్ని పఠించాలనుకుంటున్నారో వాళ్ళు పఠించాలి అని మీరు అనుకుంటే మీరు గురుదీక్ష తీసుకొని గురువు ఆధ్వర్యంలో ఆ పూర్తి మంత్రాన్ని పఠించవచ్చు. లేకపోతే పఠన చెయ్యొద్దు. ఎందుకంటే ఆ పూర్తి శ్లోకం నుండి, ఆ పూర్తి మంత్రం నుండి విడుదలయ్యే ఊర్జను మీరు కంట్రోల్ చేసుకోలేరు. అంత ఊర్జ మీలో లేదు, మీ ఔరా అంత స్ట్రాంగ్ కాదు. ఎంత మెడిటేషన్ చేసినా, ఎంత యోగా చేసినా, మీరు ఎంత ధ్యానాలు చేసినా గురువు ఆధ్వర్యంలో లేకుండా ఏ సాధన కానీ ఇలాంటి మంత్రాలు కానీ పఠనం చేయకూడదు. చాలామంది మోటివేట్ అయ్యి యూట్యూబ్లో ఏవో వీడియోలు చూస్తారు, ఎవరో చెప్పిన దాన్ని బట్టి మోటివేట్ అయ్యి చేస్తారు. బట్ ఏమవుతుంది, వాళ్ళకి ఏ శక్తి మీతో అట్రాక్ట్ అయిందో మీకు ఎలా తెలుస్తుంది? మీతో పాజిటివిటీ శక్తి అటాక్ అయి అటాచ్ అయిందా, లేకపోతే నెగిటివిటీ శక్తి మీతో అటాచ్ అయిందా ఎవరు చెప్పగలరు గురువు లేకపోతే? ఎప్పుడైనా సరే నెగిటివిటీ అండ్ పాజిటివిటీ లక్షణాలు ఇంచుమించు ఒకేలాగే ఉంటాయి. ఆ రెండు మన శరీరం పైనకి వచ్చినప్పుడు, మన అంటే మన ఆజ్ఞాచక్రంతో కనెక్ట్ అయినప్పుడు మన శరీరంలో వైబ్రేషన్ రావటం, తల ఊపడం, అవన్నీ లక్షణాలు. ఇది కూడా నెగిటివిటీ లక్షణాలు, పాజిటివిటీ లక్షణాలు. బట్ రెండు అలా మీ పైనకి ఇలా లక్షణాలు కనిపించినప్పుడు మీకు ఎలా తెలుస్తుంది మీరు మీపై వచ్చిన శక్తి ఎటువంటిదని, నెగిటివిటీయా పాజిటివిటీ అనేది ఎవరు చెప్పగలరు? మీకైతే తెలియదు, మీకు ఎవరు చెప్పగలరు? ఒకవేళ మీ దగ్గర గురువు లేకపోతే? గురువే కదా అన్నింటినీ కంట్రోల్ చేయగలరు. అందుకే ఆ పూర్తి మంత్రాన్ని కానీ మీరు ఉచ్చారణ చేయాలనుకుంటున్నారు, మీరు పఠించ పఠించాలనుకుంటున్నారో అలాంటప్పుడైతే గురుదీక్ష తీసుకొని గురువు ఆధ్వర్యంలో ఆ మంత్రాన్ని పఠించండి నూట ఎనిమిది సార్లు. లేకపోతే ఈ చిన్న మంత్రాన్ని తీసుకోండి. ఈ చిన్న మంత్రంలోనే చాలా పవర్ఫుల్. ఓం హైం హ్రీం క్లీం హైం సరస్వతి హ్రీం లక్ష్మీదేవి క్లీం మా కాళీ అంటే మా పార్వతి. చూడండి, దేని యొక్క ప్రాధాన్యత దానికి ఉంది. చిన్న శ్లోకం అయినా సరే, సహస్రనామాలైనా సరే, అష్టోత్తరమైనా సరే, ఏ అష్టోరా ఏ అష్టోత్తరం సంబంధించి ఆ అష్టోత్తరం యొక్క ప్రాముఖ్యత ఉంటుంది, మహత్యం ఉంటుంది, విశిష్టత ఉంటుంది. దేనికి ఉండాల్సిన ప్రాధాన్యత దానికి ఉంటుంది. అందుకే సిద్ధకుంజికా స్తోత్రాన్ని ఒకవేళ మీరు పఠనం చేయాలి, మీకు పఠ మీకు మీరు అనుకుంటున్నాను నేను పఠనం చేస్తే బాగుంటుంది అనేసి, అలాంటి వాళ్ళు వారంలో రెండు సార్లు మాత్రమే సిద్ధికుంజికా స్తోత్రాన్ని సంధ్యాకాలంలో పఠించండి, సాయంత్రం ఆరు తర్వాత.
వారానికి రెండు సార్లు మాత్రమే. ఒకవేళ మంత్రాన్ని పఠనం చేయాలి అని అనుకుంటే ఓం హైం హ్రీం క్లీం చాముండాయి విచ్చే రోజు మీరు నూట ఎనిమిది సార్లు శుద్ధ అవస్థలోని కూర్చొని మీరు ఈ మంత్రాన్ని పఠించవచ్చు. పూర్తి మంత్రాన్ని పఠించాలి అని అనుకుంటే మీరు గురు ఆధ్వర్యంలో గురుదీక్ష తీసుకొని ఆ పఠనం చేయొచ్చు, లేకపోతే ఆ మంత్రాన్ని పఠనం చేయొద్దు. ఎందుకంటే దాని నుండి విడుదలయ్యే ఓర్చుని మీరు తట్టుకోలేరు. ఒకవేళ మీరు ట్రై చేస్తాను అంటే అది మీ ఇష్టం, చెప్పడం నా బాధ్యత. అది సిద్ధికుంజికా స్తోత్రాన్ని పఠించడం వల్ల సంకటాలు పోతాయి, ప్రమాదాలు తప్పుతాయి, సుఖశాంతులు లభిస్తాయి, ప్రశాంతంగా ఉంటారు, ప్రశాంత వాతావరణం ఉంటుంది ఇంట్లో, గొడవలు తగ్గుతాయి, స్వర్గప్రాప్తి లభిస్తుంది. మరణించిన తర్వాత అమ్మవారి చరణంలో ఉండడానికి మనకు ఆ సౌభాగ్యం లభిస్తుంది సిద్ధికుంజికా స్తోత్రాన్ని పఠించడం వల్ల. అమ్మవారి సాన్నిధ్యం లభిస్తుంది, పరమ సిద్ధులు లభిస్తాయి, శక్తులు లభిస్తాయి. ఈ సిద్ధి కుంజికా స్తోత్రాన్ని పఠించడం వల్ల ఇవన్నీ లభిస్తాయి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు, అయ్యో ఈ ఈ స్తోత్రాన్ని చదవడం వల్ల ఈ లాభాలు ఉన్నాయి, ఆ స్తోత్రాన్ని చదవడం వల్ల ఆ లాభాలు ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క చే ఒక్కొక్కటి చేయమని చెప్తారు. సరే, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేయమని చెప్తారు ఒక్కొక్కరును. ఎవరికి ఏదొచ్చో అదే కదా చెప్తారు. బట్ మీరేం చేయాలనుకుంటున్నారు, మీకేం పఠించాలనుంది, మీరు ఏ స్తోత్రాన్ని పఠించాలనుకుంటున్నారు, మీరు ఏ శ్లోకాన్ని పఠించాలనుకుంటున్నారు, మీరే ఏ చాలీసాన్ని పఠించాలనుకుంటున్నారు, బట్ అది కూడా అది మీపై డిపెండ్ అయి ఉంటుంది కదా. బట్ దేనికి ఉండాల్సిన ప్రాధాన్యత దానికి ఉంటుంది పర్టికులర్గా. ఇప్పుడు మీరు తీసుకునే విద్య కూడాను టెన్త్ క్లాస్ తర్వాత ఏ సబ్జెక్ట్ ఇంటర్లో ఆలోచిస్తాను, నేను ఏ సబ్జెక్ట్ ఎంచుకోవాలి, సోషల్ ఎంచుకోవాలా, సైన్స్ ఎంచుకోవాలా, మ్యాథ్స్ ఎంచుకోవాలా, ఏం ఎంచుకోవాలి, ఏ సబ్జెక్ట్ని ఎంచుకోవాలని ఆలోచిస్తారు. అంటే ఏ సబ్జెక్ట్కి ఉండాల్సిన ప్రాధాన్యత ఆ సబ్జెక్ట్కి ఉంది. కెమిస్ట్రీకి ఉండాల్సింది కెమిస్ట్రీకి ఉంది, ఫిజిక్స్కి ఉండాల్సింది ఫిజిక్స్కి ఉంది, మ్యాథ్స్కి ఉండాల్సిన ప్రాధాన్యత మ్యాథ్స్కి ఉంది. అలాగే ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో ఎటువంటి ఎన్ని దేవుళ్ళు ఉన్నారో అన్ని దేవుళ్ళకి సంబంధించిన శ్లోకాలు ఉన్నాయి, స్తోత్రాలు ఉన్నాయి, చాలీసాలు ఉన్నాయి, కవచాలు ఉన్నాయి. బట్ ప్రతి ఒక్క దానికి చిన్న చిన్న శ్లోకానికి కూడా దానికి ఉండే ప్రాధాన్యత దానికి ఉంది, దానికి ఉండే విశిష్టత దానికి ఉంది. ఆపై మీరిష్టం, మీరేం పఠనం చేయాలనుకుంటున్నారు, ఏ దేవి యొక్క చాలీసాన్ని పఠించాలనుకుంటున్నారు.
ఇది ఈరోజు మనం తెలుసుకున్న సిద్ధకుంజికా స్తోత్రం యొక్క మహత్యం, ప్రాముఖ్యత, విశిష్టత, దానివల్ల కలిగే లాభాలు, ఎప్పుడు పఠించాలి, ఎలా పఠించాలి, ఎందుకు పఠించాలి, అసలు ఏ టైంలో పఠించాలి, పఠిస్తే లాభాలేంటి అనేది మనం తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరలా మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు హరహర మహాదేవ్, జయ మా కాళీ, జయ మాతాది.